హాయ్, హలో, నమస్తే, welcome to SwaThings. So ఈరోజు వీడియో ఏంటంటే నా పాప పేరేంటి, ఎన్ని మంత్స్ ఓల్డ్ అండ్ నా C section recovery ఎలా జరిగింది, పోస్ట్ పార్టమ్ ఎక్స్పీరియన్స్ ఏంటి అని చెప్పేసి కంప్లీట్ వీడియో స్కిప్ చేయకుండా చూసేసేయండి. సో అంతకంటే ముందుగా thank you so much ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారో, అండ్ ఇలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండండి. నేను మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. Thank you so much for subscribing my channel. And నా పాప పేరు ఏంటి అని చెప్పేసి నేను వీడియో ఎండింగ్లో చెప్తాను. అండ్ నా పాప సిక్స్ మంత్స్ ఓల్డ్ అనమాట ఇప్పుడు. అండ్ తనకి ఆల్రెడీ ఫైవ్ మంత్స్ కంప్లీట్ అయిపోయాయి, సిక్స్త్ మంత్ రన్నింగ్ అనమాట. అన్నప్రాసన కూడా అయిపోయింది. కమింగ్ వ్లాగ్స్లో ఫుడ్ వ్లాగ్స్, బేబీ ఫుడ్ ఏంటి, ఏం పెట్టానని కూడా నేను కమింగ్ వ్లాగ్స్ ఖచ్చితంగా చేస్తాను. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి C section recovery. పర్టికులర్గా నేనైతే ఎలాంటి డైట్ ఫాలో అవ్వలేదు. బ్లైండ్గా మమ్మీ కానీ అత్తయ్య కానీ ఏవైతే చేసి పెట్టారో అదే తినేసాను అనమాట. అండ్ కొన్ని ఫుడ్స్ అయితే శనగపప్పు, శనగపిండి, వంకాయ, ఆలు ఇలాంటి ఫుడ్ ఫుడ్స్ మాత్రం నేను ప్రిఫర్ చేయలేదు అండ్ తినకూడదు, మీ అందరికీ కూడా తెలుసు ఆ విషయము. అండ్ వెల్లుల్లి కారం అయితే వన్ మంత్ నేను వెల్లుల్లి కారం నెయ్యి ఫస్ట్ బుక్కలో తినేసాను అనమాట. చాలా చాలా హెల్ప్ఫుల్ అయింది రికవరీకి వెల్లుల్లి కారం, దొండకాయ ఫ్రై అండ్ పొట్లకాయ, బీరకాయ ఇట్లాంటి ఫుడ్స్ అయితే నాకు పెట్టారు, నేను తిన్నాను అండ్ మంచిగా రికవర్ రికవరీ అయితే అయింది. నెక్స్ట్ థింగ్ వచ్చేసి కదలండి, మూవ్. C section అయినంత మాత్రాన కంప్లీట్ బెడ్ రెస్టే తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఎంత ఫాస్ట్గా వాకింగ్ కానీ చిన్న చిన్న పనులు మీరు ఏమేమి కావాలో ఏమేమి చేసుకోగలిగితే అట్లాంటి చిన్న చిన్న పనులు చేసుకుంటే రికవరీ అంత ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. సో అండ్ ఇంకో విషయం ఏంటంటే కింద బరువు ఎత్తడాలు కానీ కింది కొంగడము ఇట్లాంటివి అవాయిడ్ చేస్తే చాలా బెటర్. ఎందుకంటే చిన్న పనులు చేయడం వల్ల సో మనకి త్వరగా రికవరీ అనేది అవుతుంది. మనం ఎంత ఫ్రీగా ఉంటే అంత త్వరగా రికవరీ అవుతుంది అని చెప్పేసి it's my personal opinion and నా ఎక్స్పీరియన్స్ కూడా. That's it. ఇలా నా C section recovery అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి నా పోస్ట్ పార్టమ్ ఎక్స్పీరియన్స్. ఏంటమ్మా నా పోస్ట్ పార్టమ్ ఎక్స్పీరియన్స్ అనమాట. బాడీ బాడీలో అయితే మనకి చాలా చాలా చేంజెస్ వస్తాయి అండ్ అది మనం యాక్సెప్ట్ చేయాలి. బాడీ ఇలా చేంజ్ అయిపోయింది, అలా చేంజ్ అయిపోయింది అని చెప్పేసి బాధపడకుండా డిప్రెషన్గా ఫీల్ అవ్వకూడదు. సో because మనం ఒక బ్యూటిఫుల్ బేబీకి జన్మనిచ్చాము, సో అది కామన్, చేంజెస్ రావడం అనేది చాలా కామన్, ఇంత ముందులా ఉండదు. ఎలాగో ఇలా అయిపోయావు, ఇంతలా అయిపోయావు ఏంటి, పింపుల్స్ ఏంటి, ఫేస్ పైన ఇన్ని డార్క్ సర్కిల్స్ ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటారు మన చుట్టుపక్కల రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ. సో ఆ మాటలన్నీ పాజిటివ్గా తీసుకోండి, నెగిటివ్గా తీసుకోవద్దు, పాజిటివ్గా తీసుకోండి. అండ్ ఒక మంచి బేబీకి మీరు జన్మనిచ్చాక ఆ మాత్రం చేంజెస్ వస్తాయి కదా, పాజిటివ్గా తీసుకొని పాజిటివ్గా ఉండండి. అండ్ మీరు వాళ్ళన్న మాటలకి డిప్రెషన్గా మాత్రం అస్సలు ఫీల్ అవ్వకూడదు. నిద్ర, స్లీప్, నిద్ర అయితే అస్సలే ఉండదండి. అండ్ మీరు మీ టైం మొత్తం బేబీకే ఇవ్వాలి. బేబీ ఎప్పుడు పడుకుంటే మీరు కూడా అప్పుడే పడుకోవాలి. అండ్ బేబీ పడుకుంది కదా అని చెప్పేసి మీరు టైం పాస్ చేయడం, ఫోన్ ఫోన్స్ చూడడం, ఫోన్స్ చెక్ చేయడం, ఏదైనా ఇంపార్టెంట్ పని ఉంటే ఓకే చేయండి, బట్ కంప్లీట్గా వేరే పనులు చేయడం, అట్లా టైం పాస్ చేయడం చేస్తే మాత్రం మనకైతే అస్సలు నిద్ర మాత్రం అస్సలే ఉండదు. అసలు ఓపిక, పేషెన్స్ అనేది ఉండదు. సో అవి రెండూ లేకపోతే మనం బేబీని సరిగ్గా చూసుకోలేము. అండ్ what effect అనేది బేబీ పైన పడకూడదు కదా. సో బేబీ పడుకున్నప్పుడే మనం కూడా పడుకుంటే చాలా బెటర్. సెల్ఫ్ కేర్ కూడా మనకు చాలా ఇంపార్టెంట్, because మనం బాగుంటేనే మన బేబీస్ని అంతే రెస్పాన్సిబుల్గా అంతే బాగా చూసుకోగలుగుతాం కదా. సో స్లీప్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇది నా second point. And no quality time for me. And ఇంత ముందులాగా సెల్ఫ్ కేర్ తీసుకోవడము, సెల్ఫ్గా నాది నేను చూసుకోవడము, నాది నేను టైం ఇవ్వడము, అట్లాంటిది అయితే పాసిబుల్ అవ్వలేదు, అవ్వదు కూడా. సో because మన బేబీ వచ్చింది కాబట్టి బేబీని చూసుకోవడము, బేబీ రెస్పాన్సిబిలిటీసే ఎక్కువైపోతాయి, మన రెస్పాన్సిబిలిటీ కన్నా బేబీ రెస్పాన్సిబిలిటీయే ఎక్కువ అయిపోతుంది కదా. సో అదనమాట. సో మనకంత క్వాలిటీ టైం దొరకదు, దొరికినా దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి. మన సెల్ఫ్ కేర్ అనేది ఇంపార్టెన్స్ తగ్గిపోతుంది, because మన బేబీ పైనే ఇంపార్టెన్స్ కానీ వాళ్ళే మనకి ప్రిఫరెన్స్ ఎక్కువగా వాళ్ళకే ఇస్తామన్నమాట. మన ప్రియారిటీ అనేది చేంజ్ అయిపోతుంది ఆబ్వియస్గా. ఫస్ట్ వాళ్ళు అయిపోతారు, సెకండ్ మనం మనం అవుతాము. సో ఈ టైంలో ఏం చేయాలి అంటే మనము రెస్పాన్సిబిలిటీ వాళ్ళ మీద ఎక్కువగా పెడతాం కాబట్టి మనము మన సెల్ఫ్ కేర్ని మాత్రము అసలు మర్చిపోకూడదు. అండ్ మన సెల్ఫ్ గురించి ఆలోచిస్తూ వాళ్ళని రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే చాలా బెటర్. సో మనకి ఇంత ముందులాగా యాజ్ ఏ సింగిల్ మనకి చాలా టైం ఉంటుంది, మనం ఇష్టం వచ్చినట్టుగా చేస్తాము, ఇష్టం ఉన్నట్టుగా నిద్రపోవడం కానీ, మన డైట్ మెయింటైన్ చేయడం కానీ, అదంతా మనకి రెస్పాన్సిబిలిటీస్ అనేటివి ఇప్పుడు మన బేబీ పైన ఎక్కువగా ఉంటాయి కాబట్టి సో ప్రియారిటీ చేంజ్ అవుతూ ఉంటుంది. సో క్వాలిటీ టైం మనమంటూ మనకి తీసుకొని సెల్ఫ్ కేరింగ్ అనేది తీసుకోవాలి. అండ్ యా this is మనకి క్వాలిటీ టైం అనేది దొరకదు. సో దొరికినప్పుడు మాత్రం యూటిలైజ్ చేసుకోవాలి. Self caring is more important. So yeah, coming to next thing, baby day by day changes బేబీలో చాలా చూస్తాం మనము. అండ్ ఫీడింగ్ ఫ్రమ్ స్టార్టింగ్ పుట్టినప్పటి నుంచి మనము ఎంత చేంజెస్ చూస్తామంటే every month, not every month, day by day, day by day, day wise చాలా చేంజెస్ చూస్తూ ఉంటాము. స్టార్టింగ్ అయితే ఎవ్రీ టూ అవర్స్కి ఫీడింగ్ ఇస్తూనే ఉండాలి. మనకు అసలు నిద్ర, ప్రాపర్ స్లీప్ అనేదే ఉండదు. ఫస్ట్లో ఫస్ట్ పాయింట్ చెప్పి చెప్పాను నేను ఆల్రెడీ, స్లీప్ నిద్ర అసలే ఉండదు అని చెప్పేసి. యా, మనకి స్టార్టింగ్ వన్ మంత్ అయితే ఎవ్రీ టూ అవర్స్కి ఫీడింగ్ ఇస్తూనే ఉండాలి. సో చాలా డిప్రెషన్గా ఉంటాము, చాలా మెంటల్ స్ట్రెస్ అవుతుంది అండ్ అటు ప్రియారిటీ అనేది బేబీ పైన వెళ్ళిపోతుంది. సో ఆల్రెడీ మనము చాలా పెయిన్ఫుల్గా ఉంటాము. C section అయితే మాత్రం ఖచ్చితంగా మనకి చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. అటు బేబీకి మిల్క్ ఇవ్వడము, మన మెంటల్ స్ట్రెస్, మెంటల్ ప్రెషర్ పెరిగిపోవడము. సో డైపర్స్ ఎవ్రీ టూ త్రీ అవర్స్కి వాళ్ళ డైపర్స్ చేంజ్ చేయడము, ఆర్ ఎవ్రీ వన్ అవర్కి డైపర్ చేంజ్ చేయడము అండ్ లంగోటీస్ చేంజ్ చేయడము, డ్రెస్ డ్రెస్ చేంజ్ చేయడము, ఇవన్నీ కూడా ఉంటాయి. సో మనకు ఈ టైంలో మనం ఏం చేయాలి అంటే హెసిటేషన్ అనేది ఫీల్ అవ్వకూడదు. నా బేబీకి అన్నీ నేనే చేయాలి, అన్నీ నేనే చూసుకోవాలి అన్న, yes, as a new parent, first daughter or son, మనమే అన్ని కేర్ తీసుకోవాలి, మనమే ఎక్కువగా లవ్ చూపియాలి అన్నట్టుగా ఉంటుంది ఆబ్వియస్లీ. బట్ మనము హెసిటేట్గా ఫీల్ అవ్వకుండా మదర్కి కానీ ఇన్లాస్కి కానీ ఎవరున్నా వాళ్ళకి హెల్ప్ అడగండి, హెల్ప్ తీసుకోండి. అనుకుంటారో వాళ్ళు నాకు అడిగితే ఏమైనా నెగిటివ్గా తీసుకుంటారా, చేస్తారా లేదా హెల్ప్ అని చెప్పేసి అస్సలు, అఫ్కోర్స్ మమ్మీ అయినా అత్తయ్య అయినా అట్లాంటిది ఏం ఫీల్ అవ్వరు. బట్ మనకు కొంచెం హెసిటేషన్ ఫీల్ అవ్వకుండా వాళ్ళని మనము హెల్ప్ అడగాలి, తీసు మనకి as a new mother possessiveness అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. వాళ్ళ పైన మనమే అన్ని కేరింగ్ తీసుకోవాలి అని చెప్పేసి. బట్ నో, ఆ పొసెసివ్నెస్ని పక్కన పెట్టేసి మనకి అమ్మని కానీ అత్తయ్య వాళ్ళని కానీ ఇన్లాస్ని వాళ్ళని ఎవరున్నా వాళ్ళని హెల్ప్ తీసుకోవాలి చెప్పి హెల్ప్ తీసుకోవాలి ఖచ్చితంగా. అండ్ ఎందుకంటే మన మెంటల్ హెల్త్ కానీ అదంతా మనకు కూడా ఇంపార్టెంటే కదా. So C ex especially C section అయిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా హెల్ప్ తీసుకోవాలి.
చూడు ఒకసారి, చూడు ఒకసారి చూడు. పెదవులు అయితే మంచి క్లాత్ చూడు, రెడ్గా ఉంటాయి.
Because బేబీని హ్యాండిల్ చేయడం it's not an easy thing, అంత సింపుల్ థింగ్ కాదు. ఎస్, C section అయిన వారికి మాత్రం చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, నాకైతే చాలా ఎక్స్పీరియన్స్ అనమాట. సో ఊరికే లేవడము, కూర్చోవడము, బ్యాక్ పెయిన్ వస్తూ ఉంటుంది. And we need to take more and more rest. అందువల్ల అట్లీస్ట్ సమ్ టైమ్స్ కొన్నిసార్లు హెల్ప్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో మన పేరెంట్స్ హెల్ప్ కానీ మన ఇన్లాస్ హెల్ప్ కానీ తీసుకోవాలని చెప్పేసి నా point. And coming to next thing, spending time with our little ones. Next thing, yeah, మన బేబీస్తో క్వాలిటీ టైంని స్పెండ్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. వాళ్ళ క్యూట్ థింగ్స్ని ఎంజాయ్ చేయాలి, ఎందుకంటే వాళ్ళు డే బై డే చేంజ్ అవుతూనే ఉంటారు, మళ్ళీ వాళ్ళు చిన్నపిల్లలు అవ్వలేరు కదా. సో వాళ్ళ క్యూట్ థింగ్స్ని, క్యూట్ క్యూట్ థింగ్స్ని ఎంజాయ్ చేస్తూ ఉండాలి. ఎస్, మనకైతే ఫిజికల్లీ we are restless, మనకి చాలా టయర్డ్ అయిపోతాం ఫిజికల్గా, బట్ మెంటల్గా మనం mentally we are overwhelmed with our babies. వాళ్ళ పైన చాలా లవ్ ఉంటుంది మెంటల్గా, but physically we are tired. ఫిజికల్గా మనం చాలా చాలా టయర్డ్ అయిపోతాము. So that is what I wanna say. ఇది నా పాయింట్ అనమాట. సో వాళ్ళతో కనెక్షన్ పెంచుకోవాలి, వాళ్ళ క్యూట్ థింగ్స్ని మనం ఎంజాయ్ చేస్తూ ఉండాలి. Yes, at the same time మన సెల్ఫ్ కేర్ అనేది కూడా చాలా చాలా important. Definitely life will not remain same. Yes, and babies పెరుగుతూనే ఉంటారు, వాళ్ళపైన లవ్ మనకి, మనకి వాళ్ళపైన లవ్ పెరుగుతూనే ఉంటుంది, కనెక్షన్ అనేది పెరుగుతూనే ఉంటుంది. So definitely it will not remain same. మనకి ఎప్పుడూ ఫిజికల్గా మనము, ఇది నేను ఎక్స్పీరియన్స్ అయిన పాయింట్ అనమాట. సో డెలివరీ తర్వాత నాకైన ఎక్స్పీరియన్సెస్ గురించి నేను అన్నీ షేర్ చేసుకున్నానని అనుకుంటున్నాను. ప్రతి పాయింట్ నేనైతే క్లియర్గా చెప్పాను. అండ్ ఇంకేమైనా పాయింట్స్ మిస్ అయితే ప్లీజ్ కమెంట్లో నాకు చెప్పండి, నేను ఖచ్చితంగా అది నాకు ఎక్స్పీరియన్స్ అయిందా అవ్వలేదో నేను తెలుసుకుంటాను. అండ్ నా పాప పేరేంటి? సో నా పాప పేరు వచ్చేసి హంసిక వరేణ్య. సో ఇక్కడ స్క్రీన్ పైన రాస్తాను నేను, హంసిక వరేణ్య. నేను పాప పేరు ఎలా ఉందో ప్లీజ్ నాకు చెప్పండి. Thank you so much for watching this video. That's it for the video. Thank you so much guys. Please do watch all my videos and do subscribe my channel. Thank you. Bye bye.